Welcome to Arha Telugu stories.
ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వీటిని అధిగమించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ చేయలేని పరిస్థితి. గ్రహదోషాలు, పూర్వజన్మకృతాలు, గోచారం, వాస్తు ఇలా అనేక కారణాలు కావచ్చు. కానీ అవి తెలియక వాటి పరిష్కారాలకు డబ్బు ఖర్చు చేసి జేబులు ఖాళీ చేసుకుంటుంటారు. కానీ వీటన్నింటికంటే చాలా శక్తివంతమైనది, పండితులు చెప్పే అతి సులభమైన పరిష్కారం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం పెట్టడం అంటే జ్ఞానాన్ని వెదకడం అని పెద్దలు చెప్తారు. బాహ్యదీపం పెట్టడం నుంచి అంతరంలో దీపం వెలిగించుకోవడం దీని లక్ష్యం. ప్రస్తుతం సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భగవద్గీతలో శ్రీకృష్ణుడు పేర్కొన్న వృక్షం రావి చెట్టు. దీన్నే అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. ఈ చెట్టుకు ఆధ్యాత్మికతలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఒకటి తెలుసుకుందాం. రావి చెట్టు విశేషాలతో కూడుకున్నది. పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. అదేవిధంగా శాపాలు నివారించగలదు, దోషాలను, గ్రహపీడలను. అందుకు మీరు చేయాల్సిందల్లా రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోషకర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను తీసుకొచ్చి దానిపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపమెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. రావి ఆకులను భగవత్ స్వరూపంగా భావించి విష్ణునామస్మరణ అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ దీపం పెడితే చాలు, కొన్ని వారాలలో మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. మా వీడియో గనుక నీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.